హాయ్, హెరోఫ్ ఈ పేరు ఎక్కడైనా విన్నారా? మనకు పెద్దగా తెలిసే అవకాశం లేదు, కానీ బెలూచిస్తాన్ వాసులకు ఈ పదం చాలా సుపరిచితం. హెరోఫ్ అంటే నల్ల తుఫాన్, ఒక్కసారిగా విరుచుకుపడే బ్లాక్ స్ట్రోమ్ అనే అర్థం. బెలూచిస్తాన్ ఆర్మీ ఇప్పుడు తుఫాన్లా విరుచుకుపడుతోంది. వరుస దాడులతో పాక్ ప్రభుత్వాన్నే కాదు, అగ్రరాజ్యాలైన అమెరికా, చైనాలకు కూడా హెచ్చరికలు పంపుతోంది. కొంతకాలంగా స్తబ్దుగా ఉన్న బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఒక్కసారిగా ఎందుకు యాక్టివ్ అయింది? మహిళా ఆత్మాహుతి దళం ఎందుకు రక్తపాతం సృష్టిస్తోంది? Let's watch. పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రాంతం కొన్ని రోజులుగా అగ్నిగుండంలా మండుతోంది. వరుస దాడులతో రక్తసిక్తంగా మారిపోయింది. దశాబ్దాలుగా ఎన్నడూ లేని విధంగా బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ రెబల్స్ విరుచుకుపడుతున్నారు. దీనికి వారు పెట్టిన పేరు హెరోఫ్ 2. బలూచ్ సాహిత్యంలో హెరోఫ్ అంటే నల్ల తుఫాను అని అర్థం. నిజంగానే తుఫాన్లా పాకిస్తాన్ భద్రతా దళాలను చుట్టుముట్టింది. గతంలో జరిగిన దాడులకు ఇప్పటి దాడులకు చాలా తేడా ఉంది. 2024లో జరిగిన హెరోఫ్ 1 కేవలం సెక్యూరిటీ ఫోర్సెస్ను మాత్రమే టార్గెట్ చేసింది. కానీ ఈసారి ఆపరేషన్ పరిధి చాలా పెద్దది. క్వెట్టా, గ్వాదర్, మస్తంగ్, ఖలాత్, పంజ్గూర్ ఇలా ఏకకాలంలో దాదాపు 16 జిల్లాల్లో బాంబు దాడులు, ఆత్మాహుతి దాడులు జరిగాయి. పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ బ్యూరో అంచనా ప్రకారం దాదాపు 800 నుంచి 1000 మంది BLA ఫైటర్లు ఈ దాడుల్లో పాల్గొన్నారు. వీళ్లలో మహిళా ఫైటర్స్ కూడా ఉన్నారు. మస్తంగ్లోని సెంట్రల్ జైలును బద్దలు కొట్టి 30 మంది ఖైదీలను విడిపించారు. గ్వాదర్ పోర్టులో వలస కార్మికుల క్యాంపుపై దాడి చేసి 11 మందిని పొట్టన పెట్టుకున్నారు. రైల్వే లైన్లకు బాంబులు పెట్టారు. జాతీయ రహదారులను దిగ్బంధించారు. ఈ దాడుల్లో మరణించిన వారి సంఖ్యపై భిన్న వాదనలున్నాయి. పాకిస్తాన్ ప్రభుత్వం 200 మంది చనిపోయారని చెప్తుంటే తాము 145 మంది సైనికులను చంపామని బలూచ్ మిలిటరీ అంటోంది. కానీ BLA మాత్రం తాము 84 మంది పాక్ సైనికులు, ఇంటెలిజెన్స్ అధికారులను చంపామని, 18 మందిని బందీలుగా పట్టుకున్నామని ప్రకటించింది. పాకిస్తాన్ నుంచి స్వాతంత్రం కోరుకుంటున్న Balochistan liberation army operation Herof పేరుతో సృష్టిస్తున్న బీభత్సం వెనుక ఆ ప్రాంతవాసుల అస్తిత్వ పోరాటాలతో పాటు చైనా, అమెరికా చేస్తున్న రాజకీయాలు కూడా ఉన్నాయి. వందల మరణాలు, వేల కోట్ల పెట్టుబడులు, అంతకు మించిన భౌగోళిక రాజకీయాలు. బలూచిస్తాన్ నెత్తుటి చరిత్రలోకి తొంగి చూస్తే ఎన్నో ఆసక్తికర విషయాలు కనిపిస్తాయి. బలూచిస్తాన్ వైశాల్యపరంగా పాకిస్తాన్లోనే అతిపెద్ద రాష్ట్రం. ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్లతో సరిహద్దులను పంచుకుంటూ అరేబియా సముద్రానికి ముఖద్వారంగా ఉండడం దీని ప్రత్యేకత. ఇక్కడ ఉన్న గ్వాదర్ పోర్ట్ చైనా, మధ్య ఆసియా, మిడిల్ ఈస్ట్లను కలిపే కీలకమైన వాణిజ్య కేంద్రం. అంతేకాదు, బలూచిస్తాన్ గర్భంలో అపారమైన సహజ సంపద దాగి ఉంది. సహజ వాయువు, బొగ్గు, రాగి, బంగారం, అత్యంత అరుదైన ఖనిజాలు ఇక్కడ పుష్కలంగా ఉన్నాయి. పాకిస్తాన్కు గ్యాస్ సరఫరా చేసే ప్రధాన వనరు అయిన సూయి గ్యాస్ ఫీల్డ్ ఇక్కడే ఉంది. ఇంతటి వ్యూహాత్మక ప్రాంతం కాబట్టే పాకిస్తాన్ ఈ ప్రాంతంపై పట్టు కోల్పోవడానికి ఏమాత్రం సిద్ధంగా లేదు. ఈ స్థాయి సంపద ఉండబట్టే చైనా, అమెరికా చూపులు కూడా ఎప్పుడూ బలూచిస్తాన్ వైపే ఉంటాయి. ముందుగా చైనా గురించి మాట్లాడుకుందాం. ఆ దేశం చేపట్టిన Belt and Road Initiative BRI ప్రాజెక్టులో బలూచిస్తాన్ ఎంతో కీలకం. China Pakistan economic corridor CPEC ద్వారా చైనా తన ఇంధన అవసరాల కోసం మలక్కా జలసంధిపై ఆధారపడకుండా నేరుగా గ్వాదర్ పోర్టు ద్వారా అరేబియా సముద్రం నుంచి సరుకు రవాణా చేయాలని చూస్తుంది. అందుకే ఇక్కడ వేల కోట్ల డాలర్లను కుమ్మరించింది. ఇక అమెరికాది ఖనిజాల వేట. బలూచిస్తాన్లోని రెకోడిక్ ప్రాంతంలో రాగి, బంగారం తవ్వకాల కోసం $1.25 బిలియన్ భారీ పెట్టుబడిని అమెరికా ప్రకటించింది. అంతేకాదు, USSM అనే అమెరికన్ సంస్థ పాకిస్తాన్లోని అరుదైన ఖనిజాలను వెలికితీసేందుకు ఒప్పందాలు చేసుకుంది. తీవ్రవాదంపై పోరులో పాకిస్తాన్కు మద్దతిచ్చిన అమెరికా ఎంతో వ్యూహాత్మకంగా వ్యవహరించి అక్కడ ఖనిజ సంపదపై కన్నేసింది. వేల కోట్ల పెట్టుబడులు, ఒప్పందాలు ఇవన్నీ ఎవరి కోసం? ఇదే ప్రశ్న అడుగుతోంది బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. తమ నేల నుంచి గ్యాస్, బంగారం, రాగిని పాక్ ప్రభుత్వంతో పాటు విదేశీ కంపెనీలు తరలించుకుపోవడమే కాదు, ఆ సంపదలో తమ ప్రాంతానికి వాటా ఇవ్వకపోవడాన్ని బలూచ్ ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. జార్జ్ టౌన్ జర్నల్ నివేదిక ప్రకారం బలూచిస్తాన్ పాకిస్తాన్లోనే అత్యంత పేద ప్రావిన్స్. ఇక్కడ ఉత్పత్తి అయ్యే గ్యాస్లో కేవలం 12% మాత్రమే రాయల్టీ రూపంలో స్థానికులకు అందుతోంది. మిగతా లాభాలన్నీ పంజాబ్ ప్రావిన్స్ ఆధిపత్యంలో ఉన్న కేంద్ర ప్రభుత్వానికే వెళ్తున్నాయి. పాక్ పాలకులతో పోరాటం చేస్తూనే తమ ప్రాంతంలో వనరులు దోచుకుంటున్న వివిధ దేశాలను, అక్కడి కంపెనీలను BLA శత్రువులుగా చూస్తుంది. చైనా ప్రాజెక్టులను, ఇంజనీర్లను టార్గెట్గా చేసుకుని దాడులకు పాల్పడుతూ ఉంటుంది. 2023లో చైనా ఇంజనీర్ల కాన్వాయ్పై దాడి చేసి నలుగురిని చంపింది. 2024లో కూడా ఇలాంటి దాడులే జరిగాయి. అమెరికా కూడా ఇక్కడ పెట్టుబడులు పెడుతుండడంతో భవిష్యత్తులో అమెరికన్ పౌరులు లేదా కంపెనీలు కూడా BLA దాడులకు గురయ్యే ప్రమాదం ఉంది. ఆర్థిక ప్రయోజనాల కోసం వస్తున్న ఈ అగ్రరాజ్యాలకు బలూచిస్తాన్ నిత్యం సవాళ్లు విసురుతూనే ఉంది. తమకు అభివృద్ధి కావాలి, కానీ అది స్థానిక ప్రజల ఆత్మగౌరవాన్ని, హక్కులను కాలరాసేలా ఉండకూడదన్నది బలూచ్ రెబల్స్ వాదన. బలూచిస్తాన్లోని గ్యాస్, బంగారం కోసం పోటీ పడుతున్న అమెరికా, చైనాలు అక్కడి ప్రజల ఆగ్రహాన్ని తక్కువ అంచనా వేస్తే మాత్రం భవిష్యత్తులో ఇంకా తీవ్ర పరిణామాలు ఎదుర్కొనే ప్రమాదం ఉంది. ఎందుకంటే హెరోఫ్ 2 పేరుతో విరుచుకుపడుతున్న నల్ల తుఫాను రానున్న రోజుల్లో ఇంకా తీవ్ర రూపం దాల్చొచ్చు. పాక్ పాలకుల అండదండలతో వనరులను దోచుకోవాలనుకుంటే బలూచిస్తాన్ మరిన్ని రక్తపాతాలకు సాక్ష్యంగా మారుతుంది.